ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి సీతాకాంతులు భద్రం గురించి ఎవరైనా చెప్తారేమో అని ఎదురు చూస్తూ ఉంటారు. పనికి వెళ్లిన ఆ కాలనీలో వాళ్ళందరూ కొంతమంది వచ్చి రామలక్ష్మి సీతాకాంత్తో ఇలా చెప్తూ ఉంటారు. మీరు చూపించిన ఆ ఫోటోని అందరికీ చూపించి అడిగాం. మా పని అయిపోయినా కూడా మీకోసం అని మేము చాలా మందిని అడిగి చూసాం, కానీ ఎవ్వరూ తెలియదని చెప్తున్నారు అని చెప్తారు. మీరు మాత్రం మీ ప్రయత్నాన్ని ఆపొద్దు అని రామలక్ష్మి వాళ్ళకి మళ్ళీ చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళు సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఎస్ఐ కానిస్టేబుల్స్ ని తీసుకుని రామలక్ష్మి సీతాకాంత్ దగ్గరకు వస్తారు. మీకిచ్చిన గడువు రేపటితో తీరిపోతుంది. రేపు 9 గంటల కల్లా మీరు అతన్ని పట్టి మా ముందుంచాలి, లేదంటే మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుందని చెప్తారు. రామలక్ష్మి సీతాకాంతులైతే ఏం చేయాలో అర్థం కాక ఆలోచనలో పడతారు. టౌన్ అంతా అంత ఇదిగా ఎతికినా కూడా ఎక్కడా కనిపించలేదంటే ఇంకెక్కడుంటాడు అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ భద్రము ఊరు దాటైతే వెళ్ళలేదు, ఇక్కడే ఎక్కడో దగ్గర దాంకుని ఉన్నాడు, చూద్దాం, ఇంకా రేపటి వరకు టైం ఉంది కదా అని అంటూ ఉంటాడు. అంతలో సిరి సీతాకాంత్కు ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ ని స్పీకర్లో పెట్టి ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. సిరి అయితే, నాకు చాలా భయంగా ఉందన్నయ్య, అమ్మ అన్నయ్య ధనాలు చేసిన తప్పుని తెలివిగా మీ మీదకు తోసేశారు, వీళ్లతో ఉంటూ వీళ్ళు చేసే అరాచకాలు చూడలేకపోతున్నానన్నయ్య, ఇచ్చిన గడువు కూడా తీరిపోయింది, ఆ భద్రమేమో దొరకలేదు, రేపు తెల్లవారితే ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అని నాకు చాలా భయంగా ఉందన్నయ్య అని సిరి చెప్తూ ఉంటుంది. సీతాకాంత్ అయితే నాకు ఒక సహాయం చేస్తావమ్మా అని అడుగుతాడు. ఏంటో చెప్పన్నయ్య, నా ప్రాణమైనా ఇస్తానని సిరి చెప్తుంది. ఇక సీతాకాంత్ సిరికి ఏదో చెప్తాడు. ఇక సిరి అయితే సరే అన్నయ్య అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక భద్రం విషయానికి వస్తే భద్రంని మాయమాటలు చెప్పి తీసుకొచ్చిన అతనైతే అతనికి మందు తాగిస్తూ, నాకు రేపు అర్జెంటు పనుంది, నేను రేపు బయటికి వెళ్లి వచ్చే లోపల నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే భద్రంగా ఉండని చెప్తాడు. ఇక భద్రం అయితే చాలా thanks అబ్బాయి, నువ్వెవరో నాకు తెలియకపోయినా నన్ను జనాల నుంచి కాపాడి భద్రమైన ప్లేసులో ఉంచావు, నాకన్నీ ఇష్టమైన పనులే చేస్తున్నావు, నువ్వు నాకు చాలా బాగా నచ్చావు, నువ్వు నేను కలిసి వ్యాపారం గాన చేస్తే మనం జనాల దగ్గర నుంచి ఇంకా చాలా దోచుకోవచ్చు అని చెప్తూ ఉంటాడు. ఇక అతనైతే సరేలే అలాగే చేద్దాం, కానీ నువ్వు మాత్రం జాగ్రత్త అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఎవరైనా వస్తే నా పరిస్థితి ఏంటి అని భద్రం అడుగుతూ ఉంటే, నువ్వు ఉన్న చోటుని ఆ బ్రహ్మదేవుడు కూడా కనుక్కోలేడు, నీకోసం ఎవ్వరూ రారు, కాబట్టి నువ్వు నిశ్చింతంగా ఉండొచ్చు అని అతను చెప్తూ ఉంటాడు. ఇక తెల్లవారిన తర్వాత రామలక్ష్మి సీతాకాంతులైతే దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటారు. సీతాకాంత్ మాత్రం దేవుణ్ణి ఇలా వేడుకుంటూ ఉంటాడు. స్వామి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఎవ్వరికి ఏ హాని చేయలేదు, అందరికీ మంచి జరగాలని కోరుకున్నాను. ఆఖరికి నన్ను చంపాలని చూసిన వాళ్లకే నా ఆస్తి మొత్తం రాసిచ్చి ఉత్త చేతులతో బయటకు వచ్చాను. నా భార్యని అన్యాయం చేశాను. అయినా నన్ను ఇంకా పరీక్షిస్తూనే ఉన్నావా స్వామి? నాకు పని జరగకపోయినా పర్వాలేదు, కానీ నా భార్య మాత్రం క్షేమంగా ఉండాలని వేడుకుంటాడు. రామలక్ష్మి మాత్రం నా భర్త క్షేమంగా ఉంటే చాలు స్వామి అని తను కోరుకుంటుంది. అంతలో ఎస్ఐ కానిస్టేబుల్స్ తో కలిసి రామలక్ష్మి సీతాకాంతుల దగ్గరికి వస్తాడు.
సీతాకాంత్ గారు, మీకిచ్చిన గడువు తీరిపోయింది, జనాలకి డబ్బులు కట్టాలి, ఇప్పుడు ఏం చెప్తారు అని ఎస్ఐ అడుగుతాడు. ఇక సీతాకాంత్ అయితే నా ఆస్తులు అమ్మి జనాలకి డబ్బులు ఇచ్చేస్తాను సార్, నాతో రండి అని బయలుదేరతారు. శ్రీలత, వల్లి, ధన, సందీపులైతే సంతోషపడిపోతూ ఉంటారు. శ్రీలత అయితే ఇలా చెప్తూ ఉంటుంది, ఈ రోజు నుంచి మన కష్టాలన్నీ తీరిపోతాయి, ఆస్తి మొత్తం మన చేతికి వచ్చేస్తుంది, ఇక మన ఇష్టం వచ్చినట్లు మనం ఖర్చు పెట్టుకుని దర్జాగా ఉండొచ్చు అని చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి, సీతాకాంతులు వాళ్ళతో పాటు ఎస్ఐ, కానిస్టేబుల్స్, పైగా మీడియాను కూడా తీసుకుని వస్తారు. శ్రీలత, సందీప్, ధన, వల్లీలైతే వాళ్ళని చూడగానే వెటకారంగా మాట్లాడతారు. వల్లి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అత్తయ్య గారు ఇన్ని మాటలన్నా కూడా వాళ్ళ నోట్లో నుంచి ఒక్క మాట కూడా రావట్లేదేంటి అని అనడంతో, జనాలని మోసం చేసి డబ్బు కాజేశారు కదా, ఇంకా ఏం మాట్లాడతారు, తప్పు చేసిన వాళ్ళు తలెత్తుకొని మాట్లాడలేరు కదా మనలాగా అని అంటూ ఉంటుంది శ్రీలత. ఇక సీతాకాంత్ అయితే శ్రీలతతో ఇలా చెప్తూ ఉంటాడు, ఆస్తులమ్మి జనాల డబ్బులు ఇచ్చేద్దాం అనుకుంటున్నానమ్మా అని చెప్పడంతో, నువ్వు ఆస్తులు అమ్మతాను అంటే సిరి సందీపుల దగ్గర ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెట్టిస్తాను, కానీ దానికంటే ముందు ఒక పని చెయ్యాలి, అదేంటంటే రామలక్ష్మి నా కాళ్ళు పట్టుకుని నన్ను క్షమాపణ అడగాలి అని శ్రీలత చెప్తుంది. ఇక రామలక్ష్మి కోపంగా, తప్పులన్నీ చేసింది మీరు, అన్యాయంగా మా మీద రుద్ది ఇంకా మా ఆయన్ని క్షోభ పెడుతూనే ఉన్నారు, నేను మీకు క్షమాపణ చెప్పాలా, అది కాళ్ళు పట్టుకుని, ఏది కాళ్ళు జాపండి, కాళ్ళు విరగ్గొడతాను అని రామలక్ష్మి అంటుంది. ఇక సీతాకాంత్ అయితే ఇల్లు అమ్మేసి జనాల డబ్బులు ఇచ్చేద్దాం అనుకుంటున్నానమ్మా, కానీ ఈ ఇంటితో నాకున్న అనుబంధాన్ని మర్చిపోలేకపోతున్నాను, కడసారిగా ఇల్లంతా ఒకసారి చూసుకొని వస్తానని చెప్తాడు. ఇల్లు అమ్మడానికి ఒప్పుకున్నావు, నాకంతే చాలు, వెళ్ళు వెళ్ళు వెళ్ళి ఒకసారి ఇల్లంతా చూసుకో, మళ్ళీ చూడలేవు కదా అని శ్రీలత అంటూ ఉంటుంది. ఇక సీతాకాంత్ రామలక్ష్మిని తీసుకుని మేడ మీదకి వెళ్తాడు. కొద్దిసేపటి తర్వాత రామలక్ష్మి సీతాకాంతులు మేడ దిగి వస్తూ ఉంటారు. సీతాకాంతు భద్రం షర్టు పట్టుకుని లాక్కొస్తూ ఉంటే రామలక్ష్మి ఆ చేత్తో ఈ చేత్తో డబ్బులున్న సంచులు పట్టుకుని దిగి వస్తూ ఉంటారు. అది చూసి శ్రీలత అయితే నోరు తెరుచుకుని చూస్తూ ఉంటుంది. ఇక వల్లి, సందీప్, ధనాలైతే భయపడిపోయి అలాగే చూస్తూ ఉండిపోతారు. భద్రాన్ని హాల్లోకి లాక్కొచ్చిన సీతాకాంతు, ఎస్ఐ గారు వీడే భద్రం, జనాల డబ్బులు దోచేసింది వీడే, ఇదిగో అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. ఇక శ్రీలత అయితే వీడిక్కడున్నాడని వీళ్ళకెలా తెలుసు, ఇంట్లో ఎవరు చెప్పుంటారు, నాకు సందీప్ కు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు కదా అని సందీప్ వైపు, ధనా వైపు, వల్లి వైపు ఆశ్చర్యంగా అనుమానంగా చూస్తుంది. వాళ్లేమో శ్రీలత వైపు చూసి మేం కాదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపుతారు. ఇక సిరి వైపు చూసేటప్పటికి సిరి అయితే గర్వంగా వాళ్ళమ్మ వైపు చూస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగిందంటే సీతాకాంత్కి సిరి ఫోన్ చేసి రేపేం జరుగుతుందో తలుచుకుంటేనే భయమేస్తుంది అన్నయ్య అని చెప్తూ ఉంటే సీతాకాంత్ నాకు ఒక సహాయం చేస్తావా అని అడుగుతాడు కదా, అది ఏందంటే ఇంట్లో గెస్ట్ హౌస్ లో ఎవరన్నా ఉన్నారేమో చూడమని చెప్తాడు. ఇక సిరి వెళ్లి గెస్ట్ రూమ్ లో చూసేటప్పటికి భద్రం పడుకొని నిద్రపోతూ ఉండడం గమనిస్తుంది. ఇక ఆ విషయాన్ని సీతాకాంత్కు చెప్తుంది. నువ్వు చెప్పింది నిజమే అన్నయ్య, మన గెస్ట్ రూమ్ లో ఈ భద్రం ఉన్నాడు అని చెప్తుంది. అలాగా సిరి చెప్పడం వల్ల సీతాకాంత్ రామలక్ష్మిలకు భద్రం వాళ్ళింట్లోనే ఉన్నాడని తెలుస్తుంది. భద్రం అయితే బిత్తర చూపులు చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు. అంటే నేను శ్రీలత వాళ్ళింట్లోనే ఉన్నానా? నన్ను తీసుకొచ్చిన వాడు శ్రీలత మనిషేనా? అయ్యో, అజాగ్రత్తలో పడి నా భద్రతకే నేను భద్రత లేకుండా చేసుకున్నానే అని అనుకుంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే శ్రీలత వైపు చూసి, ఎంత తెలివిగా ప్లాన్ చేసి భద్రాన్ని ఇంట్లోనే దాచిపెట్టావు, నీ తెలివిని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను అని చెప్తూ ఉంటుంది. భద్రం డబ్బుతో సహా రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోవడంతో శ్రీలత అయితే కంగారు పడిపోతూ భయపడిపోతూ ఉంటుంది.